ఏయ్! విడలి రాఘవుల రెడ్డి బిడ్డలే, ఆ స్థలములకు విడలి రాఘవుల రెడ్డి బిడ్డలే. అవురా విడలి కొలువు చావిడికి చేరవచ్చురా. అవురా ఆటికి బలమయ, ఆటికి బలమయ కోటిని కాసుల మేత రొట్టెకి నీకు దారుడై. అంబర బలతే జంబర యామర అంబర కిరీటముల మెరియా. వీడాలి, వీడాలి. ఏయ్! ఓరి తలారివాడా!
పాల్గొండలేమిరా దస్తగిరి? బావయ్య తిరణాల పోయింటిరు, లచ్చమక్క లగ్నము చూసొస్తిరు. ఏయ్, లల్లా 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 లల్లా. మీ యొక్క ఊరు పుట్టపర్తి, తాకట్ల పూరి మీ అక్క. ఒరి చిక్కలాక చిక్కింది మీ అక్క, చెక్క పగల కొడితిరా బామరిది. ఏయ్! లల్లా లల్లా లల్లా. क्या बात बोलते हैं, मेरा नाम पितर पितर हो गई। पंपा मुक्काल भागम खाली हो गया। अबे कौन वे इधर में?
నువ్వెవరు?
ఇన్స్పెక్టర్.
సార్ నమస్తే సార్. నమస్తే పెడితే
నమస్తే నమస్తే నమస్తే.
ఏం ఇన్స్పెక్టర్ సార్ నువ్వు?
గలీజ్ ఇన్స్పెక్టర్.
పోయి పోయి గలీజ్ వాళ్ళకి నమస్కారం పెడుతున్నాము మేము.
ఓయ్, మన క్వాలిఫికేషన్ మెచ్చుకొని మదనపల్లిలో 8 బాత్రూమ్లు ఇచ్చినారు.
ఏమా? అవునా?
క్లీన్ చేసే.
బాత్రూమ్లు కడుక్కోనివా నువ్వు? ఓ నీ పాసుకుల.
బాగా సంపాదించిన.
ఎంత పట్టుకో?
మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మినాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింకా గుమ్మ సముద్రo పని ఏముంది? Don't care.
ఎట్లా
మా నాయన పుట్టి 5 ఎకరాలు కొన్నాడు, నేను పుట్టి 4 ఎకరాలు అమ్మేసిన.
కొన్నాడు?
నా కొడుకు పుట్టినాడు చూడు, ఉండింది బాయ.
చూడు ఇంకేముందన్నా నువ్వు సౌకర్యం ఇంకేముంది నే
ఓర్ని ఆస్తి అంత అమ్మేసి మేమేమి చెడిపోయినలా. కొట్లాట్ల బిల్డింగ్ కట్టిస్తాను వెనక్కుండు.
కొట్ల అట్లా కొట్లాట కదా, కొత్త కోట.
కొట్లాట్ల
మళ్ళా కొట్లాట కొత్త కోట.
కొత్త కోట్ల బిల్డింగ్ కట్టిస్తాండ.
ఎంత మటుకో
8 ఏండ్లు కట్టినారు ఒకటే బిల్డింగ్.
అబ్బా
42,000 మంది మేస్త్రీలు, 56,000 మంది కూలోళ్ళు, 70 లారీలు సిమెంట్ కంకర దొలేకే.
ఆహా కొన్ని పాసుకులా. ఆహా
మోటి మామ కంటే బాగుండాలని
ఆహా సరే సరేలే.
బిల్డింగ్ చూడల్లా, ఒక జగ్గుల నీళ్లు.
చూడాలా జగ్గులా నీళ్ళు లే కడుక్కోనా
బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకటి ఒక జగ్గు వేసింది.
ఆడికి నీ బిల్డింగు
సుమారుగా బాత్రూమ్ అంత ఉంటుంది.
ఎవరు అన్నేళ్ళు కట్టుకుని బాత్రూమ్ కట్టుకొని వచ్చింది.
ఏమే అంటే పెద్దగా కట్టించి కన్ననా కొడుకులంతా ఎలా పండుకోవాలని
అట్లనా? సరేలే.
బాత్రూమ్ కట్టించుకున్నా దాంట్లోనే గుట్టుక్కుమనేది.
అట్లే వాగలే ఆతంలే.
అయినా సావుకారే
ఇంకెట్లా సౌకర్యం?
రోజు 100 మంది భోంచేసి పోతారు మా ఇంట్లో.
రోజుకు 100 మంది నా భీమనండి ఆయన
1.5 కలాసు ఉంటాయి.
ఒకటో కాస్త 100 మంది ఎట్లా ఫోన్ చేసుకోమేది
తినే పనిలే
చూసుకొని.
చూసుకొని పోయేది. నీకు ఇంకా అసలు విషయం తెలదు, కొంచెం దగ్గరికి రా.
ఏమే
నాకేమన్నా పని ఇప్పించిన్నా?
నువ్వు కొంచెం దగ్గరికి రా. అన్నుండా ఎన్నుండా అని చెప్పుకొని లాస్ట్ పని అడుక్కుంటున్నావు కప్పున నువ్వు.
ఇవన్నీ నా దగ్గర ఉన్నట్లు రాత్రి సఫలం వచ్చింది.
యా సొప్పలమ్మ ఉదయ పిల్లమ్మా
పండుకుంటే వస్తాను.
అవి సొప్పలమ్మలే కానీ కాదు కళ.
కళ వచ్చింది.
ఇవన్నీ నిజాలు కదా. పని కోసం వచ్చింది. ఇది ఎవరు అనుకుంటాను?
ఎవరు మెట్లతో కొడతారు.
గోలిగుండాపురి పట్టణం
బుచ్చిరెడ్డి గారి పల్లి
బుచ్చిరెడ్డి గారి పల్లి అవతల ఉండేది.
ఆ పక్క ఉండేది. 5,000 మందికి ఆ పక్క,
ఈ ఊరంతా 5,000 మంది ఉన్నారు ఈ ఊరు. అది బుచ్చిరెడ్డి గారి పల్లి, ఇది ఓలగుండ.
ఆ పక్క ఉండేది. ఓలుగొండ.
ఓలగుండాపురి పట్టణం మన రాఘవరెడ్డి అనే పెద్ద రెడ్డి ఉన్నాడు.
అవును,
తన దగ్గరికి వెళ్ళి మర్యాదగా నమస్కారం చేయి, తలారి పని ఉంది చేసుకో.
రాఘవరెడ్డి దగ్గర తలారిక పని. ఓకే, thank you. ఇంత పొద్దులో వచ్చినా కానీ పని ఇప్పించినావంటే నా పాలిట దేవుడు నువ్వు.
నిజమే.
రేపే నీ పోటు అట్లా ప్రేమ కట్టుకొని ఇంట్లో పెట్టుకుంటా.
నీకే దెంగితిని పొగురా ఎట్లా నా పోటీ అట్లా చేసేది
ఎలా అంటే ఫలాని వాడు నన్ను పనిలో పెట్టినాడని గుర్తింపు.
అట్లనా? నాకు అట్లా పోటీలు గిట్టలు ఏమొద్దులేరా.
బ్యాన్ రేపిచ్చిన మరవ
బ్యానర్ వేపించి మరవలో పెట్టి చచ్చిపోయినాడని ఎవరు నీకు చెప్పిందే? బ్యానర్లో ఏమవుద్దు నాకు, నువ్వు పర్వాలేదని పెట్టుకొని బతుక్కో
ఈ పిల్లోడు ఈ పిల్లోని పనిలో పెట్టినాడు, వచ్చిన ఈ పిల్లోడు పర్వాలేదు అని పెట్టుకోవాల.
అంతే.
Okay, thank you. కూర్చోపు. రాఘవరెడ్డి వారి ఆలయ శిఖరాలు ఇదే కాబోలు. ఇక్కడ రెడ్డి గారు ఆ చోటు ఉన్నాడయ్యా.
ఏమి ఈ తేజస్వి రూపము! కలియుగం కలియుగం కలసాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగు కలసాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగున. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ. ఆహా. మురళి మోహన గరుడ వాహన మోక్ష సగుణ జనార్దన, మోక్ష సగుణ జనార్దన, చల్లగరావయ్యా కృష్ణ మమ్ముల బ్రోవుమయ్యా, చల్లగరావయ్యా.
అవురా?
భలే భలే అందాలు సృష్టించావు, ఇలా పలికించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయి. భలే భలే అందాలు.
అవురా?
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ.
అవురా మహామంత్రి?
అందరి బంధువయ్యా.
మనిషా నువ్వా?
అంటే
ఎందుకమ్మా రాత్రి తిరిగింది నన్ను?
గౌరవంతో కూడిన నమస్కారం పెడదామని.
ఓహో, గౌరవంతో పెట్టి కాళ్ళ నొప్పులు తెప్పిస్తాడు నువ్వు.
మా కాళ్ళు నచ్చింది.
ఆ? ఏయ్! ఎవర్రా నువ్వు? ఆ? పుట్టుకో. ఏయ్! ఎవరు? ఆ? ఏయ్!
రాయ్, ఎవరా వీడు?
ఎవరు అనుకునేవాడు? మన ఇంట్లో ముందు పని చేస్తాడు చూడు, పుట్టయిప
పుట్టకైప
రావన్న.
తలా రావన్న
రామని కొడుకు చిత్తుకోడు.
సిద్ధిగాడ.
రామన్న కొడుకుప్ప.
రాయ్, తలా రావణ కొడుకుంటున్నావు. నీ తండ్రి పలుకు నీలా కనిపిస్తున్నావు, కానీ
నాకు అదే డౌట్.
నీకేం డౌట్ అప్పా?
నా పోలికలు నీకు లేవే.
ఏయ్! కూలు చేసుకుంటే కూలివాడు నువ్వెక్కడ? రాజ్య పరిపాలన చేసే దేశాన్ని నేనెక్కడ? నాకు నీకు పోలికలా? ఏయ్! తోడికిరా రమని ఇక్కడ, తోడికిరా, ఈడ్చుకొని రా రమని ఇక్కడ, ఈడ్చుకున్నావు ఇక్కడ. ఏయ్! ఎందుకు వచ్చావు ఇక్కడ?
పని
పని కోసరమా? నీ మొగం చూస్తే పని చేసే రకం లేదు కదరా. ఆ?
పండుకో,
పనుకుంటే ఏం చేస్తావు?
పండుకోని పని చెప్పు, చేయకుంటే అప్పుడు మాట్లాడు.
అంత పని కాడు నువ్వు.
ఏమే
సరే,
మా ఎన్ని తావలా
ఏందిరా
పని
అన్ని తావులు పని చేసింటే వాళ్ళరా మరి మా ఇంటి కాడికి వచ్చినావు పనికి.
వాళ్ళకి
సరిగ్గా పని చేసింటే పెట్టుకుందరు. ఇంత తూట్లోరు మనం తులవనోరు నీది.
లే, వాళ్ళకి ఎందుకు కుదరక పంపించేసినారు నీ దగ్గరకు వచ్చి.
నువ్వు కరెక్ట్గా ఉంటే వాళ్ళేంటికి పంపిస్తారా?
నాదే పొరపాట ఏమో చెప్పలేం.
రాయ్
ఒకవేళ పొరపాటు దొంగ కొడుకు నీకేంటి తెలుసు.
రాయ్, ఇక్కడ కూడా అంతే.
రెడ్డి
నా జతను పని చేయడానికి వచ్చినావు కనుక నా దగ్గర పద్ధతిగా ఉంటేనే నా దగ్గర కూడా ఉంటావు.
అవునప్పా,
అర్థమవుతుందా?
అర్థమైంది. వెనకాల చేయితీరా వాడు ముడ్డి మీద.
రాయ్, కొత్తగా నా చెంతను పని చేయడానికి వచ్చావు.
సరే
ఈ రెడ్డి వారి పౌరుష పరాక్రమాలు తెలుసుకోరా.
అలాగని తెలిపోయ్యా.